వందేళ్ల తర్వాత శని రాశిలో నాలుగు గ్రహాల కలయిక. ఈ మూడు రాశిలవారు వెరీ లక్కీ. february రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశిలో నాలుగు గ్రహాలు కలవబోతున్నాయి. దీనివల్ల చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. ఇది చాలా అరుదైన యోగం, వందేళ్ల తర్వాత ఏర్పడుతుంది. కొన్ని రాశిలవారికి ఇది ఎంతో కలిసొచ్చే కాలం. మీ రాశి ఇందులో ఉందా? చివరి వరకు తప్పకుండా చూడండి. మీకు శ్రీ వెంకటేశ్వరస్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వరస్వామి అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నిటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురుజీ గారిని సంప్రదించండి. Phone number seven double three seven two two six eight three zero. మొదటిది మిథునరాశి. మిథునరాశి వారికి ఈ చతుర్గ్రహ యోగం భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంట్లో ఏర్పడుతుంది. అదృష్టం ఊహించని స్థాయిలో కలిసివస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, వ్యాపారంలో ఉన్నవారికి విపరీతమైన లాభాలు, ఆర్థికంగా బలమైన స్థితికి చేరుకుంటారు. రెండవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారికి ఈ యోగం సుఖస్థానమైన నాల్గవ ఇంట్లో ఏర్పడుతుంది. ఇల్లు, వాహనం, విలాసాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు జీతం పెరుగుదల, వ్యాపారస్తులకు అభివృద్ధి అండ్ స్థిర లాభాలు, కుటుంబ సంతోషం పెరుగుతుంది. మూడవది కుంభరాశి. కుంభరాశివారికి ఈ యోగం లగ్నస్థానంలోనే జరుగుతుంది. ఆత్మవిశ్వాసం, గౌరవం, పేరు ప్రతిష్ఠ పెరుగుతాయి. వివాహం ఆలస్యమైన వారికి శుభ సంబంధాలు, పూర్వీకుల ఆస్తులు చేతికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది నిజంగా లైఫ్ చేంజింగ్ టైం. ఈ మహా చతుర్గ్రహ యోగం మీ జీవితాన్ని మార్చబోతోంది. మీ రాశి పేరు కామెంట్ చేయండి. ఇలాంటి అరుదైన గ్రహయోగాల అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అదృష్టం మీతో ఉండాలి.